ఓం శ్రీ వారాహి నమః. వారాహి అమ్మవారి నవరాత్రుల్లో భాగంగా ఈరోజు నాలుగో రోజు, అందరికీ తెలిసిందే. అమ్మవారి మీద ధ్యానంతో చాలా గొప్పగా ఆమె పూజల్ని నిర్వహించవచ్చు. ఈ రెండు మంత్రాలు ఆల్రెడీ నేను చెప్పాను. గాయత్రి మంత్రం ఒకటి, అమ్మవారి మూల మంత్రం రెండు చెప్పాను. ఆ రెండు కూడా ఖచ్చితంగా అమ్మవారి మీద ధ్యాస పెట్టి కానీ, నేర్చుకొని కానీ, సాధన కానీ చేయగలిగితే, నిజంగా చెప్తున్నాను, మీరు నమ్మండి నమ్మకపోండి, భగవంతుడు అమ్మవారు ఇద్దరూ కూడా చాలా తొందరగా మీకున్న బాధల్ని అన్నిటినీ కూడా నెరవేరుస్తారు. అందుకనేసి నేను పదే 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 చెప్తున్నాను. కనుక అందరూ కూడా అమ్మవారి సాధనను చేయండి. ఎటువంటి ఇబ్బంది మన ఇంట్లోనే చేసుకోవచ్చు. ఆమె ఉగ్రదేవతే కాకపోయినా కానీ చక్కని తల్లి, ఆమె భూమాత. అందుకనేసే చూడండి, అమ్మవారికి భూమిలో పండినటివి మాత్రమే. ఇవి వచ్చి నేరేడు పండ్లు మామూలుగా అమ్మవారికి ఇష్టం, అవి పెడుతున్నాను. చెనిక్కాయలు, కందదీపం, దానిమ్మ, గెన్సిగడ్డ, పైనాపిల్. చూడండి, ఇంత చక్కగా అమ్మవారికి పూజలు నిర్వహించుకుంటే చాలా మంచి జరుగుతుంది స్వామి. అందరూ కూడా ఖచ్చితంగా చేయండి. అమ్మవారి వారాహి అమ్మవారి అనుగ్రహం మీకు అందరికీ కూడా ఉంటుంది. అలాగే అమ్మవారి ముద్ర ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ ఒకసారి బాగా చూడండి. చూడండి స్వామి, చూపుడు వేలు తీసుకోండి, బొటన వేలికి రెండు కలపండి, వీటిలన్నింటినీ ఇటు లోపలికి పెట్టండి, ఇటు పెట్టండి. ఇది వారాహి అమ్మవారి ముద్ర. ఒక్కొక్క స్వామికి ఒక్కొక్క ముద్రలు ఉంటాయి. మనం ఆల్రెడీ అయ్యప్ప స్వామి చేసేటప్పుడు కూడా కొన్ని ముద్రలు పెట్టేస్తుంటాం, అది అందరికీ తెలిసిందే. ఇది అమ్మవారి ముద్ర, ఇది వారాహి ముద్ర అంటారు దీన్ని. దీంతో అమ్మవారి గాయత్రి మంత్రం, అమ్మవారి మూల మంత్రం కానీ చెప్పగలిగినారంటే చాలా మంచి ఫలితాలు తొందరలో మీకే తెలుస్తాయి అనేసి మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఓం మహిషి ధ్వజాయ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాలి వార్తాలి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అంధే అందిని నమః, రుందే రుందిని నమః, జంబే జంబిని నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః, సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వ వాక్సిద్ధ సచ్చుర్ ముఖ గతి జిహ్వ స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐం గ్లౌం తహ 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 హుం హస్రాయ ఫట్ స్వాహ. ఓం శ్రీ వారాహి దేవతే నమః. అందరూ కూడా ఈ రెండు మంత్రాలు కానీ చెప్పగలిగినారంటే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం మీకు అతి శీఘ్రంగా వస్తుంది. అలాగే బ్రాహ్మిన్సే చెప్పాలని, నేనే బ్రాహ్మణ్ణి కాదు కదా నేను కూడా. కాకపోతే ఏంటంటే అమ్మవారి మీద ధ్యాస, అమ్మవారి మీద నమ్మకంగా ఉంటే ఎటువంటి మంత్రాన్నైనా కానీ ఈజీగా నేర్చుకోవచ్చు. కనుక అందరూ కూడా ఈ రెండింటిని నేర్చుకొని అమ్మవారి కరుణ, కృప, అమ్మవారి యొక్క శక్తి అన్నిటినీ కూడా మీకు ప్రసాదిస్తుంది. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ తొందరలో నెరవేరుతాయనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓం శ్రీ వారాహి దేవతే నమః.